నమస్తే. ఈ నెల మనము మన దేశ బడ్జెట్ గురించి తెలుసుకున్నాం కదా, మరి మన నెలవారీ ఇంటి బడ్జెట్ గురించి కూడా ఒకసారి ఆలోచన చేద్దామా? అసలు ఎందుకు వేసుకోవాలి బడ్జెట్ అనేది? మనము రకరకాల పనులు చేసేది, చదువులు చదివేది, డబ్బు సంపాదించి కుటుంబ సురక్షితంగా ఉంచుకోవటం కోసమే కదా. మరి సంపాదన వరకు బాగానే చేస్తున్నాం, కానీ డబ్బుని దేనికి ఎంత ఖర్చు పెట్టాలి అనే విషయంలో, ఎలా పొదుపు చేయాలి అనే విషయంలోనే కొంచెం వెనకబడుతున్నాం. ఇండ్లు నడిపే ఆడవారికి ఇంటి ఖర్చుల మీద కొంతవరకు బాగానే అవగాహన ఉంటుంది, కానీ ఇంట్లో పిల్లలకి ఉండట్లేదు కదా. సో మనం ఈసారి బడ్జెట్ని పెన్సిల్ పేపర్ తీసుకొని రాయించండి, పిల్లలతో కలిసి చేయండి, వాళ్ళల్లో తేడా చూస్తారు. మూడు ముఖ్య కారణాలు ఇలా చేయాల్సిందని. ఒకటి, ఎంత చిన్న వయసులో మన పిల్లల్ని మనము ఆర్థిక లావాదేవీల్లో భాగస్వాములుగా చేస్తామో వాళ్ళల్లో అంత త్వరగా పెద్దరికం వస్తుంది. అంటే వాళ్ళకి చదువుకోవాలి బాగా అనే ఆలోచన పెరుగుతుంది, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారో అర్థమవుతుంది, అనవసరం ఖర్చులకు కూడా అడగటము తగ్గిస్తారు. దీనికి ఒక చిన్న ఉదాహరణ. చిన్నప్పుడు నాన్న నాకు ఆయన పర్స్లో ఒక చిన్న కార్డు ఉండేది, విజిటింగ్ కార్డు. ఒకసారి నేను స్కూల్లో ఉన్న వయసులోనే నాకు చూపించారు, అమ్మలు ఇది మన సంవత్సరానికి ఆదాయం, మనకి రావాల్సిన వేరే వ్యక్తుల నుంచి రావాల్సిన ఆదాయం ఇంత, మనం వేరే వాళ్ళకి ఇవ్వాల్సింది ఇంత, ఇది ఎప్పుడు నా పర్సులో ఉంటుంది, నాకేమన్నా అయితే ఇక్కడ అన్నీ ఉంటాయి చూడు అని చెప్పారు. అది చెప్పినప్పుడు ఫస్ట్ అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది పేరెంట్స్ గురించి, కానీ నా లోపల మాత్రం నాన్న నన్ను నమ్మి ఇంత పెద్ద విషయం నాతో చెప్పారంటే నా మీద నమ్మకం ఉండబట్టే కదా అనేది మొదట నాకు అప్పుడు అనిపించింది. తెలియకుండానే నాలో ఆ పెద్దరికం వచ్చింది, అంటే నాలో ఒక ఆత్మస్థైర్యం పెరిగింది. సో పిల్లల్ని చిన్నతనం నుంచే ఇలాంటి ఆర్థిక లావాదేవీల్లో ఇన్వాల్వ్ చేయండి. రెండవది యువత. ఇప్పుడు యువత చాలామంది పెళ్లి కాకముందే ఉద్యోగాలు మొదలు పెడుతున్నారు, మంచి జీతాలు వస్తున్నాయి, కానీ ఆ డబ్బు ఒక్కళ్ళే ఉన్నప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది. సో ఖర్చులు కూడా పెరుగుతున్నాయి, తర్వాత కుటుంబం వచ్చాక ఇబ్బందులు పాలవుతున్నారు. సో ఇవన్నీ వాళ్ళు ఏం గుర్తుంచుకోవాలంటే, ఒక వ్యక్తి 25 నుంచి 40 సంవత్సరాలు వచ్చే వరకు, అంటే ఆ వయసులో ఆ 15 సంవత్సరాలు సంపాదించిన డబ్బు కళ్ళకు కనిపిస్తుంది. సో ఆ టైంలోనే మనం మ్యాక్సిమం డబ్బు తీసి పొదుపు చేసుకోవాలి. 40 తర్వాత సంపాదన ఉండదని కాదు, కాకపోతే ఖర్చులు కూడా పెరుగుతాయి. అంటే పిల్లలు 10వ క్లాస్ దాటి లేదా వాళ్ళ కాలేజ్ ఫీజులు కట్టాలి, పెళ్ళిళ్ళు చేయాలి, తల్లిదండ్రుల ఆరోగ్యం ఉంటుంది, ఇలాంటివి వస్తాయి. సో వచ్చినప్పుడు మీరు ఇప్పుడు ఈ 15 సంవత్సరాలు ఎంత బాగా పొదుపు చేస్తే మీరు ఆ తర్వాత 40 తర్వాత మీకు ఇంకో 40 ఏళ్ళ జీవితం ఉంటుంది, అది అంత సాఫీగా సాగుతుంది ఈ పొదుపు చేయటం వల్ల. మూడవది, ఇప్పుడు ట్రాన్సాక్షన్ మొత్తం డిజిటల్ అయిపోయింది, క్రెడిట్ కార్డులు అయిపోయినాయి. ఖర్చు పెడుతున్నప్పుడు చాలా తేలిగ్గా స్వైప్ చేయటము, పంపించటం చేస్తున్నాం. సో అందుకని ముఖ్యంగా మీరు నెలవారీ కూర్చొని బిల్స్ అన్నీ ఒక పేపర్ మీద రాస్తే కానీ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇది ఇంట్లో మీరు నేను ఒకటి చేశాను, నా పిల్లలతో కూడా రీసెంట్గా చేశాను, అంతకుముందు కూడా ఎప్పుడు డిస్కస్ చేస్తాం మేము. నేను చేసిందే మీతో పంచుకుంటాను, మీకు అది అనువుగా ఉంటే వాడుకోండి, లేదా మీ సొంత తయారు చేసుకోండి. ఇది చేయడానికి మీకు సమయం కేటాయించాలి. ఒక ఆదివారం కుటుంబం మొత్తం కూర్చోండి, పిల్లలతో సహా ఒక అరగంట నుంచి గంట సమయం కేటాయించండి. ఆ గంట ఎందుకు చెప్తున్నానంటే, అది రాయటం మొదలు పెడుతున్నప్పుడు కొంచెం గుండె బరువెక్కుతుంది ఖర్చులు చూసి. ఒకళ్ళనొకళ్ళు అనుకుంటారు ఇది నీ ఖర్చు నీ ఖర్చు అని. అయినా కంప్లీట్ చేయండి, అలిగి వెళ్ళిపోవద్దు, కంప్లీట్ చేయండి. ఆ తర్వాత ఎవరికి వాళ్ళకి మనసులో తెలుస్తుంది నేను ఈ ఖర్చులు తగ్గించుకోవాలి, ఈ చెయ్యాలి అని. సరేనా? సో ఈ ఆదివారం ఈ పని చేయడానికి ట్రై చేయండి. మన నెలవారీ ఖర్చులు ఎలా చూసుకోవాలో ఇప్పుడు ఇక్కడ ఒక డాక్యుమెంట్ చూపిస్తాను మీకు. అంటే ఇది నేను తయారు చేసుకున్నది, అలాగే మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే కామెంట్స్లో మీకు లింక్స్ ఉంటాయి, దాని నుంచి చూసి చేసుకోవచ్చు. ఇది మీరు ఫిల్ చేయడానికి ఖచ్చితంగా 30 నిమిషాల నుంచి గంట సమయం కేటాయించండి. క్రెడిట్ కార్డ్ బిల్స్ కానీ, ఫోన్లో పేమెంట్స్ చేసినవి కానీ అన్ని దగ్గర ఉంచుకోండి. అలాగే పిల్లల్ని ఇన్వాల్వ్ చేయండి. ఇంట్లో ఇంకెవరన్నా ఫ్యామిలీ ఉంటే అందరూ కలిసి కూర్చొని చేయండి. చేస్తున్నప్పుడు మీకు ఫస్ట్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, ఖర్చులు చూస్తుంటే గుండె జారినట్టు అనిపిస్తుంది, కానీ తప్పదు, కంప్లీట్ చేయండి. ఇది చేసినప్పుడే పిల్లలకు కూడా అర్థమవుతుంది, అంటే తల్లిదండ్రులు ఎంత కష్టపడితే ఈ ఇల్లు నడుస్తుంది, వాళ్ళ అవసరాలని ఎలా తీరుస్తున్నారు అనేది వాళ్ళకు కూడా అర్థమవుతుంది. సో ముందు నేను దీన్ని ఎలా చేశానంటే, మీకు ఖచ్చితమైన ఖర్చులు అంటే ఇవి ఫిక్స్డ్ ఎక్స్పెన్సెస్. ఇల్లు నడవటానికి ఇది కంపల్సరీ ఉండాలి. అంటే మనకు ఒక ఇల్లు ఉండాలి, ఫుడ్ ఉండాలి, స్కూల్ పిల్లలకు ఉండాలి, అలాంటివి ఖచ్చితమైన ఖర్చులు అన్నమాట ఇటువైపు మొత్తం. అలాగే ఇటువైపు ఈ రెడ్ కలర్లో ఉన్నాయి మార్చుకోగల ఖర్చులు, అంటే వేరియబుల్ ఎక్స్పెన్సెస్. అంటే దీనిలో మొబైల్స్, ఎన్ని మొబైల్స్, డేటాకి ఎంత ఖర్చు పెడుతున్నారు, టీవీలు, నెట్వర్క్లు, ఇంట్లో ఇస్త్రీలకని, అదనపు కోచింగ్ అని, బొమ్మలని, ఇట్లాంటివన్నీ ఈ కేటగిరీలో వస్తున్నాయి. ఇవి ఎందుకు నేను రెండుగా చేశానంటే, ఈ ఖచ్చితమైన ఖర్చుల్లో మీరు ఎక్కువ మార్చలేరు, ఏమి మార్చలేరు, అవి కావాలి, దాన్ని ఇల్లు నడవడానికి ఖచ్చితంగా కావాలి. అదే ఈ వేరియబుల్ అంటే మార్చుకోగల ఖర్చుల్లో కొంచెం తగ్గించుకోవచ్చు. ఇక్కడే మనకన్నీ కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయి అన్నమాట. సో మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను ఇప్పుడు. ఇల్లు అంటే ఇల్లు నడవడానికి దీనిలో ఖచ్చితంగా కావాల్సింది ఏంటి? అద్దె, ఇల్లు ఉన్న కొన్నాళ్ళకైతే ఆ ఈఎంఐస్, కమ్యూనిటీ ఫీజు అలాంటివి, కరెంటు, గ్యాస్, నీరు, తర్వాత ఇంకేదన్నా రెంట్స్ ఉంటే మీరు, సో అవన్నీ ఇక్కడ ఫిల్ చేయండి. అలాగే మార్చుకోగల ఖర్చుల్లో మొబైల్ ఫోను, ఇంటర్నెట్, టీవీ. ఇప్పుడు చూడండి, రవాణా అంటే వర్క్కి వెళ్ళడానికి వెళ్ళాలి కదా, సో వాహనం లోను, రవాణా ఖర్చు, వాహనానికి సర్వీసింగ్ చేసేవి, అలాగే మార్చుకోగలిగే దానిలో పెట్రోల్ ఖర్చులు, అంటే మీరు కలిసి ఎవరితో అన్నా వెళ్ళడం కానీ, లేకపోతే పెట్రోల్ ఎక్కువ అవుతే బస్ తీసుకోవడం కానీ అట్లాంటివి. అలాగే ఆహార ఖర్చులు, ఇంటికి హెల్ప్ అంటే పని మనిషికి, చాకలికి వాళ్ళకి ఇచ్చేవి, పిల్లల ఖర్చులు, స్కూల్ ఫీజులు, వైద్యం, వ్యక్తిగతం, వినోదపు ఖర్చు, తర్వాత బీమా, పన్నులు, రుణాలు, ఇలాంటివన్నీ ఇక్కడ రాసి ఉంచాను. సో ఇది దయచేసి నింపండి. తర్వాత ఈ ఖచ్చితమైన ఖర్చులన్నీ ఇక్కడ రాయండి, టోటల్ ఇక్కడ చేయండి. అలాగే మార్చుకోగల ఖర్చులు ఇక్కడ చేయండి. సో ఇలా చేసి చూస్తే మీకు కళ్ళ కట్టినట్టు మీ అసలు ఖర్చులు ఎంత ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. మనము ఇవాళ ఈ 50-30-20 రూల్ అంటే నెలవారీ బడ్జెట్ని ఎలా చేసుకోవాలో ఒకసారి చూద్దాము. దీని గురించి కొంతమందికి తెలిసి ఉంటుంది, కానీ మెజారిటీ తెలియదు. సో దీనికి ఏంటంటే మనకి ముందు ఇది రాసుకోవాలి. ఇక్కడ మన నెలకి అంటే ట్యాక్సులు పోగా వచ్చే ఆదాయం, మన జీతం అవ్వనియండి, బ్యాంకులో వచ్చే ఇంట్రెస్ట్లు అవ్వనియండి, వ్యవసాయ ఆదాయం అవ్వనియండి, అన్ని ట్యాక్సులు తీసేయగా ఎంత వస్తుందో చూడండి. వచ్చాక మీరు దానిలో 50% ఖచ్చితమైన ఖర్చులకి స్పెండ్ చేస్తారు. అంటే మీ ఇల్లు గడవడానికి ఖచ్చితంగా మీ జీతంలో 50% దానికి పోతుంది. 30% ఏంటంటే మార్చుకోగల ఖర్చులు, అంటే ఇవన్నీ మన షాపింగ్ అవ్వచ్చు, విహారయాత్రలు అవ్వచ్చు, ఇంకేమైనా అవ్వచ్చు, అది మార్చుకోగల ఖర్చులు. ఈ 20% మనకి ఇప్పుడు ఇంపార్టెంట్ ఇది. ఈ 20% మాత్రం ప్రతి ఒక్కళ్ళు పొదుపు చేయాల్సింది. ఈ 20% మన ఆలోచన ఎలా మార్చుకోవాలంటే, చాలామంది ఖర్చులు పోగా, నేను ఎవరితో మాట్లాడినా ఇప్పుడు 25,000 జీతం ఉందనుకోండి, ఏమన్నా పొదుపు చేస్తున్నారా అని అంటే ఎక్కడ చేస్తాం పొదుపు 25,000లో అంటారు. కానీ అది కష్టమే. కానీ మన ఆలోచన ఎలా మార్చుకోవాలంటే ఖర్చులు అయిపోయాక పొదుపు చేద్దామని కాదు, ఈ 20% తీసేశాక మిగిలిన దాంతోనే ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. ఒకవేళ ఆ డబ్బు సరిపోవటం లేదనుకుంటే రెండో ఆదాయంగా, లేదా ఇంట్లో 16 ఏళ్ళు దాటిన పిల్లలు ఎవరన్నా ఉన్నా ఏదో ఒకటి చిన్న పనులు చేయడం కానీ ఏదో ఒకటి చేసి ఆదాయం పెంచే మార్గాలు కూడా ఆలోచించండి. ఇదంతా మనకి ఎప్పుడు వస్తుందంటే మనం నెలవారీ ఒక బడ్జెట్ వేసుకొని దాన్ని దీంతో సరిచూసుకుంటున్నప్పుడే మనకి ఆలోచనలు వస్తాయి. సరే, ఇప్పుడు నేనైతే ఒక 25,000 30,000 ఇలా ఉన్న వాళ్ళు కూడా ఎలా ఆదా చేసుకోగలరు ఒక 5,000 నుంచి అనేది ఒక ఉదాహరణగా తీసుకొని చెప్పబోతున్నాను. ఇక్కడ నేను India Post Payment Bank account చూపిస్తున్నాను. అంటే మీకు చాలా ప్రైవేట్ బ్యాంక్స్లో ఉండొచ్చు. నేను ఈ పర్టికులర్ బ్యాంక్ ఎందుకు తీసుకున్నానంటే దీనికి మొబైల్ యాప్ ఉంది, ఇది గవర్నమెంట్ బ్యాంక్, ఇది రిజర్వ్ బ్యాంక్తో కలిసి ఒక మంచి లైఫ్ జీవిత బీమా, ఆరోగ్య బీమా మనకి తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళకు కూడా కట్టుకునేటట్టు అవకాశం ఉంది ఈ ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్లో. సో నా జీతం అంతా ఇప్పుడు ఈ సేవింగ్స్లోకి వస్తుందన్నమాట. వచ్చాక నెక్స్ట్ మనం ఏం చేయాలి? ఇప్పుడు నా ఆదాయం ఓన్లీ దీనిలో 25,000 ఉందనుకోండి, ఇప్పుడు మనం ఇక్కడ క్యాలిక్యులేషన్ చేసుకున్నాం కదా, 20%, 25,000లో 20% అంటే 5,000. ఈ 5,000 మీరు తీసేయాలి, మిగతా డబ్బుతోనే మీరు ఇల్లు గడవాలి. సో నాకు నెల నెల 5,000 వస్తుంది పొదుపు చేయడానికి. సో దాన్ని ఎలా చేస్తానో ఇప్పుడు చూపిస్తాను. బ్యాంక్లో దానిలో నుంచి ఒక 5,000 వచ్చాక ముందు ఫస్ట్ ప్రతి వ్యక్తి చేయాల్సింది జీవిత బీమా, తర్వాత ఆరోగ్య కార్డు ఉండాలి ఒకటి, ఆ తర్వాత అత్యవసర నిధి, ఎమర్జెన్సీ ఫండ్ అంటారు. ఈ మూడు ఎంత సంపాదన ఉన్నా మీరు ఈ మూడు మాత్రం ఖచ్చితంగా చేయాల్సినవి. జీవిత బీమాలో మనకి రకాలు ఉన్నాయి. చాలా తక్కువ ఉన్నవాళ్ళు సంవత్సరానికి 500 రూపాయలు కడితే మీకు ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన అని ఒకటి ఉంది, PMJ అంటారు. 500 రూపాయలు మాత్రమే సంవత్సరానికి కడితే మీకు 2 లక్షలు కవరేజ్ ఉంటుంది. అంటే యాక్సిడెంట్ అయినా ఏ విధంగా అయినా చనిపోతే. ఒకవేళ మీరు కొంచెం ఎక్కువ కట్టగలిగితే, అంటే ఒక 800 రూపాయలు కట్టగలిగారు అనుకోండి, నేనైతే అది చేయమని చెప్తా. సంవత్సరానికి 800 కడితే మీకు యాక్సిడెంటల్ స్కీమ్ అని ప్రైవేట్గా IPPB వాళ్ళు బజాజ్ అలయన్స్తో కలిసి చేస్తున్నది ఇది. వాళ్ళు 10 నుంచి 15 లక్షల వరకు కవరేజ్ ఇస్తారు మీకు ఏదన్నా అయితే. ఇది కేవలం 800తో వస్తుంది. Next health insurance. ఇప్పుడు మనకి తక్కువ ఆదాయం ఉన్నప్పుడు 5,000 పొదుపు చేయగలిగితే అంత హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోలేము, కాబట్టి గవర్నమెంట్ కార్డుని ఉపయోగించండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి అత్యవసర నిధి. ఇది కూడా చాలా అవసరం మనకి. ఇదేంటంటే మనకి 3 నుంచి 6 నెలల జీతం మనం దీనిలో సేవ్ చేసుకోవాలి, పొదుపు చేయాలి. ముందు మీకు ఒకవేళ ఏదన్నా ఎక్కువ వడ్డీతో తీసుకున్న రుణాలు ఉన్నాయనుకోండి, అవి ఇచ్చేసేయండి. ఈ నెల నెల 5,000 తీస్తున్నారు కదా, ఈ జీవిత బీమా ఒకటి కట్టండి, ఆరోగ్య కార్డు వాడుకోండి, ఈ మిగతా డబ్బుతో ఆ పెద్ద రుణం ఉన్న రుణాలు తీర్చేయండి. అది పోయాక మీరు ఇంకొక సంవత్సరం ఈ 5,000 తీసినవి దీనిలోనే వేయండి, 6 నెలలన్నా ఓ సంవత్సరం అన్నా. ఇది ఎందుకు ఇంపార్టెంట్ మీకు అని అంటే, తర్వాత ఎప్పుడన్నా అంటే ఇప్పుడు ఒకవేళ ఆదాయం సంపాదిస్తున్న మనిషికి జీవితానికి ఏమన్నా అయితే జీవిత బీమా వస్తుంది. 800 కడుతున్నారు కదా, ఓ 10 లక్షల వరకు ఇవి వస్తాయి. మీ కుటుంబం ఏంటంటే ఇంకొక ఉద్యోగం ఎత్తుక్కునే లోపు ఇది హెల్ప్ అవుతుంది. అలాగే మీకు ఆరోగ్యం బాగోలేదనుకోండి, హాస్పిటల్ బిల్లుల ఖర్చులకి ఇది కడుతుంది, కానీ జీతం ఇవ్వదు కదా. అందుకనే ఈ ఎమర్జెన్సీ ఫండ్. దీనిలో డబ్బు ఉందనుకోండి, మీకు ఉద్యోగం పోయినా, లేకపోతే పని లేకపోయినా, లేదా ఏదన్నా కాలో చెయ్యో ఏమన్నా అయినా ముందు దీనిలోంచి డబ్బు తీసి ఇల్లు గడపచ్చు. సో ప్రతి వ్యక్తికి కావాల్సిన 3 విషయాలు ఇవి: జీవిత బీమా, ఆరోగ్య బీమా, ఎమర్జెన్సీ ఫండ్. సో ఇవన్నీ నిండిపోయినాయి. దీనిలో కూడా మీరు 3 నెలల శాలరీ వేసేసారు. సో ఒక సంవత్సరం తర్వాత ఏం చేస్తారు? ఇప్పుడు ఈ 5,000 మళ్ళీ ఆ నెల వచ్చింది, 5,000 తీస్తాము. సో నెల నెల ఆటోమేటిక్గా ఒక RD account open చేయండి, అంటే రికరింగ్ డిపాజిట్. అంటే ఇదేంటంటే ఇది ఆటోమేటిక్గా మీ జీతంలో నుంచి దీనిలోకి 500 500 నెల నెల వేసేస్తుంది. సో ఒక 500 దీనిలోకి వెళ్ళిపోతాయి.
దీనిలో మీకు ఇంట్రెస్ట్ వస్తుంది, 6.7% ఇంట్రెస్ట్ 5 ఏళ్ల కాలము అలా ఉంటుందన్నమాట. తర్వాత పాప ఉందనుకోండి, మీకు పాప ఉంటే సుకన్య సువిధ స్కీమ్ అనేది ఓపెన్ చేయండి కంపల్సరీ, ఇది ఇంపార్టెంట్. సుకన్య స్కీమ్ పాపకి ఒక 1000 రూపాయలు. తర్వాత బాబు ఉంటే ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఓపెన్ చేయండి, బాబుకి ఒక 1000 రూపాయలు. తర్వాత మీ ఇద్దరి కోసం మీ రిటైర్మెంట్కి ఒక 1500, సరేనా? సో ప్రావిడెంట్ ఫండ్లో మీకు 7.1% ఇంట్రెస్ట్ వస్తుంది. 15 సంవత్సరాలు, ఈ మూడు 15 సంవత్సరాలు కట్టాలి. ఇవి మీ ఆదాయం ఒకవేళ 6,000కు వచ్చిందనుకోండి, అంటే మీ ఆదాయం పెరిగి 6,000 పొదుపు చేయగలుగుతున్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయొచ్చు? 6,000తో ఒక 1000 లైఫ్ ఇన్సూరెన్స్ కట్టండి నెల నెల. ఇది నెల నెల కట్టేది లైఫ్ ఇన్సూరెన్స్. అంటే మీకు బజాజ్ అలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది ప్రైవేట్ది, అలాగే పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ఉంది. వాటి గురించి తెలుసుకోండి. నెల నెల ఒక 1000 దానికోసం వెచ్చించండి. ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ కూడా తీసుకోగలుగుతారు. కేవలం 6,000 పొదుపు చేస్తే హెల్త్ ఇన్సూరెన్స్ మీ కుటుంబంలో నలుగురికి సేమ్. ఈ post payment bank, reserve bank కలిసి ప్రైవేట్ది Bajaj family health care gold plan ఉదాహరణ చెప్తున్నాను, మీరు ఏదైనా చూస్ చేసుకోవచ్చు. దానికి ఒక 1000 పెట్టండి, హెల్త్ ఇన్సూరెన్స్ వస్తుంది. తర్వాత ఇందాక చెప్పిన విధంగా ఆర్డీలోకి 500 వెళ్తాయి. తర్వాత పాప కోసం 1000 రూపాయలు నెల నెల, బాబు కోసం ఒక 1000, మీకోసం 1500. సో మీకు వచ్చిన 6,000ని ఈ విధంగా పొదుపు చేసుకోవచ్చు. ఇవి షార్ట్ టర్మ్ అంటే ఇమీడియట్గా అవసరాలకి ఇది ఉపయోగపడతాయి. ఇది లాంగ్ టర్మ్. ఇది ఎందుకు చేస్తున్నారంటే మీకు ఇప్పుడు తెలియదు, పిల్లలు 10వ క్లాస్ అయిపోయిన తర్వాత వాళ్ళు కాలేజ్ ఫీజులకు వాడచ్చు, పెళ్ళిళ్ళకు వాడచ్చు, మీ రిటైర్మెంట్స్కి వాడచ్చు. సో అప్పటికి ఇవి ఉపయోగపడతాయి. వీటి మీద వచ్చే వడ్డీ పెరుగుతూ వస్తుంది కాబట్టి మీరు పడుకున్న మీ డబ్బు ఫ్రీ మనీ, అది పెరుగుతూ ఉంటుంది. సరే, ఈలోపు మీకు ఏదైనా స్థలమో వ్యాపారంలోనో ఎక్కువ డబ్బులు వచ్చినాయి అనుకోండి, అంటే ఒక 10,000 పైన వచ్చినాయి, ఇది చేసేది చెయ్యండి, ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. ఆ వచ్చిన డబ్బుని ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఈ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నప్పుడే దీనిలో రెండు రకాల ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది. ఇప్పుడు 10,000 పైన వచ్చినప్పుడు దాన్ని మీరు ఫిక్స్డ్ అసెట్లో పెట్టచ్చు, అలాగే మ్యూచువల్ ఫండ్స్లోనూ పెట్టచ్చు. సో ఫిక్స్డ్ అసెట్స్ అని అంటే monthly income scheme, fixed deposit అంటే టీడీ, తర్వాత national savings certificates, senior citizen certificates, gold bonds, ఇలా రకరకాలు ఉన్నాయి చేయగలిగేది. నేను వీటిలో కొన్ని మీకు ఉదాహరణ చెప్పాను.
తర్వాత మ్యూచువల్ ఫండ్స్. మ్యూచువల్ ఫండ్స్ అంటే కామన్ లాంగ్వేజ్లో షేర్స్. ఆ షేర్స్లో పెట్టడం, దానిలో మీకు 10 నుంచి 12% ఆదాయం వస్తుంది, అంటే కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసేది మన డబ్బు పెరగడానికి, ఈ పైన చేస్తుందంతా డబ్బు పెరుగుతుంది కానీ సురక్షితంగా ఉంటుంది. సో ఇది మీ వయసును బట్టి ఎంత దేనిలో పెట్టాలి అనేది ఆలోచించాలి. మీకు 40 సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నాయనుకోండి, మ్యూచువల్ ఫండ్స్లో 70% పెట్టండి. ఏంటి ఇది అయిపోయాక మిగిలిన డబ్బులో 70% మ్యూచువల్ ఫండ్స్, అలాగే ఫిక్స్డ్ అసెట్స్లో 30%. సుమారుగా ఒక 50 దగ్గర పడ్డారనుకోండి, 40 నుంచి 60 మధ్యలో ఉంటే రెండిట్లో సమానంగా పెట్టండి. తర్వాత 60 తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో 30% మాత్రమే, ఫిక్స్డ్ అసెట్స్లో 70%. ఎందుకంటే అప్పుడు మీరు రిస్క్ తీసుకోకూడదు, సేఫ్గా ఉండాలి. సో ఈ విధంగా మీరు ఇది తెలుసుకొని సేవ్ చేసుకుంటే మీకు చాలా వరకు 40 తర్వాత 60 రిటైర్మెంట్స్లో చాలా సాఫీగా సాగుతుంది మీ జీవితం. నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఇది మనకి ఎక్కడ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ శాస్త్రీయంగా నేర్పట్లేదు. సో ఇది ఎవరైనా టీచర్స్ చూస్తుంటే, ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్ కానీ, నేను ఇలా సింపుల్గా చేసింది కూడా అందుకే. పిల్లలకి ఇది ఒక హోంవర్క్ లాగా ఇవ్వండి, ఒక ప్రాజెక్ట్ లాగా ఇవ్వండి. వాళ్ళు ఇలా కవర్స్ పెట్టి వాళ్ళనే రికరింగ్ డిపాజిట్ అంటే ఏంటో తెలుసుకోమనండి, ఒకళ్ళకి సుకన్య అంటే ఏంటో తెలుసుకోమనండి. ఇవి తెలుసుకొని క్లాస్లో వాటిని ప్రజెంటేషన్స్ ఇవ్వమని ఎంకరేజ్ చేయండి. అలాగే యువత ఉన్నారనుకోండి, మీరు తెలుసుకుంటే మీ కింద పనిచేసే వాళ్ళకి నేర్పించండి. ఇంట్లో లేడీస్ ఉన్నారనుకోండి, మీకు వస్తున్న హౌస్ హెల్ప్ వాళ్ళని ఒక్కసారి అడిగి చూడండి, వాళ్ళకి అకౌంట్ ఉందా కనీసం. ఈ మూడు అంటే ఇది 800 కడితే వాళ్ళకి 10 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుంది. సో సంవత్సరానికి 800 కడితే. సో ఇలాంటివి వాళ్ళకి చేసుకునేటట్టు వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పండి. నాకు తెలిసింది మీతో పంచుకున్నాను, మీకు తెలిసింది ఇంకో నలుగురితో పంచుకోండి. ఈ విధంగా మార్పు మనతోనే మొదలవ్వాలి. నమస్తే.